నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ కన్వర్టెడ్ అమ్మాయి, two thousand one date of birth, five five height, BTech complete అయింది, ఎంఎస్ కంప్లీట్ అయింది, యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి కమ్మ కన్వర్టెడ్ కానీ లేదా రెడ్డి కన్వర్టెడ్ క్రిస్టియన్ కానీ యూఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ వైశ్య క్యాస్ట్ అమ్మాయి, two thousand date of birth, five four height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, మంచి వెల్ సెటిల్డ్, మూడు కోట్లు ప్రాపర్టీ ఇస్తారు అమ్మాయికి. ఈ అమ్మాయికి వైశ్య క్యాస్ట్లో వెల్ సెటిల్డ్ అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, ninety one date of birth, five six height, MTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. Next Padmashali caste second match అమ్మాయి, nineteen eighty eight date of birth, five two height, M pharmacy complete అయింది. ఈ అమ్మాయి సీనియర్ ఆపరేషనల్ స్పెషలిస్ట్గా జాబ్ చేస్తుంది, యాభై వేలు శాలరీ ఉంటుంది.